గాయస్ అందరికీ నమస్తే. పందుల ట్రక్ ఇదే అనమాట. పందులని ఎక్కించేది అట్లా వేసేస్తే అయిపోతుంది అనమాట, లోపలికి వెళ్ళిపోతుంది, బయటకు వచ్చే సమస్యనే ఉండదు. ఇది మా అన్న పంది అనమాట, గొడ్డు పడిపోయిందని అమ్మేసినాము. మొత్తం ఇది ఎనిమిది టన్నుల వరకు పడుతుంది అనమాట. డిషం ఎనిమిది టన్నులు కింద పైన మొత్తం ఎనిమిది టన్నుల వరకు పడుతుంది. ట్రక్కులోని కూడా బా అంటే ట్రక్కు ట్రక్కు ఒక్కో ట్రక్కు ఒక విధంగా ఉంటుంది అనమాట. నాలుగు టన్నులు పడుతుంది ఒక్కో ట్రక్కు, ఐదు టన్నులు పడుతుంది, ఇది ఎనిమిది ఎనిమిది టన్నుల వరకు పడుతుంది అనమాట. అంటే ట్రక్స్లో కూడా డిఫరెన్స్ ఉన్నాయన్నమాట. అంటే కొన్ని రెండు మూడు టన్నులు, నాలుగు టన్నులు, బొలెరోలు కూడా, బొలెరోలు అయితే నాలుగు టన్నుల వరకు పడుతుంది అనమాట మాలు కింద పైన. ఇది అట్లా లేదు, డిషం పెద్ద డిషం, ఓనర్ది పెద్ద మార్కెట్ అనమాట. తక్కువలో ఎక్కువ ఎనిమిది టన్నుల వరకు తీసుకెళ్తాడు అనమాట. వారానికి ఒకసారి వస్తాడు మా ఊరికి, వారానికి ఒకసారి వస్తాడు అనమాట. అంటే ఈ రెండు నెలల నుంచి రాలేదు, ఇప్పుడే వచ్చినాడు అనమాట. వచ్చేసి మా ఊర్లో ఒక దాదాపు పందులు పెంచే పెంచే వాళ్ళు ఒక పది ఇరవై మంది దాకా ఉంటారు. అందరివి అతనే కొనుక్కొని వెళ్ళిపోతాడు అనమాట. అందరు ఆయననే వచ్చి వేసుకుపోతాడు. రేటు మంచిగానే పెడతాడు, మంచి మనిషి. మన పాత వీడియోలలో ఇతని ట్రక్కు ఫుల్ వీడియో పెట్టినా చూడండి ఒకసారి. మన ఛానల్లోకి వెళ్తే ట్రక్కు ఫుల్ వీడియో వస్తుంది. ఇంతకు మొదలు వేరే చోట తీసినాం అనమాట ఆ వీడియో. ఒకసారి మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి, చూడండి. నచ్చితే లైక్ చేయండి బా, కొద్దిగా సపోర్ట్ ఉంటుంది నాకన్నా. లైక్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. మీరు చేయడం వలన కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు కూడా. ప్లీజ్ లైక్ చేసుకోండి. మల్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్. ఎందుకంటే వీడియో లెంత్ ఇంతే ఉంది. బాయ్.